నమస్తే అండి, తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు కార్తీక మాసం స్పెషల్ ఉసిరికాయ పప్పు అండి. ఈ ఉసిరికాయల్ని పవర్ హౌస్ అని పిలుస్తారండి. మన శరీరంలో అన్ని అవయవాల్ని ఆరోగ్యంగా ఉంచే ఉసిరికాయతో కేవలం పచ్చడే కాదండి, ఇలా పప్పు రసం కూడా చేసుకోవచ్చు. ఈ పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ సైజు ఉసిరికాయల్ని ఒక ఐదింటిని తీసుకొని శుభ్రంగా కడిగి తుడుచుకుని తర్వాత ఈ విధంగా తొడిమలు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయ పప్పు రుచే చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో ఒక అర నిమిషం నుండి ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. కొంచెం మనకి ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. ఇంకా అప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత మరొక అర నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత ఒక రెండు కప్పుల వరకు నీళ్లు కూడా పోసేసుకోవాలి. మనం రొటీన్గా పప్పు ఎలా చేసుకుంటామో, ఎలా నీళ్లు పోసుకుంటామో అలాగే పోసేసుకొని అటు ఇటు తిప్పిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చిని, చిటికెడు పసుపుని కూడా వేసి మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి దీంట్లోకి సరిపడగా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఉసిరికాయ ఇమ్యూనిటీని పెంచుతుందండి. గుండె, చర్మం, జుట్టు ఇలా అన్ని అవయవాలకి కూడా ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ విధంగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో ఒక టేబుల్ స్పూను నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టీ స్పూను ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి చిట్టుపట్టమన్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పుని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా మళ్ళీ ఒకసారి తిప్పుకొని మనకి కావలసినంత పలుచగా మనకి ఏ విధంగా తింటామో చూసుకొని దానికి తగ్గట్టుగా ఆ కుక్కర్లో కొంచెం నీళ్ళు పోసి తిప్పి ఇందులో పోసేసుకోవాలి. మరొకసారి బాగా కలిపి దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారము, ముందుగా వేసిన ఉప్పు సరిపోకపోతే చూసుకొని ఒకసారి మళ్ళీ కూడా కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు అవన్నీ వేసాం కదండి, అందుకని సరిపోదన్నమాట ముందు వేసిన ఉప్పు. అలా వేసిన తర్వాత దీన్ని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకొని మనకి ఈ విధంగా సరిపోతుందంటే ఇలానే ఉంచుకోవచ్చండి. చల్లారాక కొంచెం గట్టిపడుతుంది. లేదు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఇంకొక నిమిషం పాటు ఉంచుకుని దించేసుకోవడం అండి. చాలా ఆరోగ్యకరంగా ఉండే పప్పు అండి ఇది. తప్పకుండా చేసి తినాలండి. చాలా టేస్టీగా ఉండే ఉసిరికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.